మాలా సుధాకుంభ విబోధముద్రా విద్యా విరాజత్కర వారిజాతాం అపార కారుణ్య సుధాంబురాశిం శ్రీ శారదాంబాం ప్రణతోస్మి నిత్యం. వక్తారమాసాద్యయమేవ నిత్యా సరస్వతీ స్వార్థ సమన్వితాసీత్ నిరస్త దుస్తర్క కళంకపంక నమామి తం శంకరమర్చితాంఘ్రిం. శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీ భారతీతీర్థగురుం భద్రౌఘదాయకం. విద్యా వినయసంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అనంత శ్రీ విభూషిత దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వర జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో, అలాగే వారి శ్రీ కరకమల సంజాతులు జగద్గురు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వాముల వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో చాలా బృహత్తరమైన కార్యక్రమం ఇవి ఆరంభింపబడింది. స్వామివారి సన్యాసాశ్రమ స్వీకారం జరిగిన 50 ఏళ్ల పండగ స్వర్ణోత్సవం. ఈ శుభవేళ జగద్గురువుల యొక్క ఆదేశం అనుమతి తీసుకుని ధర్మాధికారి గారు హనుమత్ ప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేశారు. వీరి సంకల్పం వీరిది, అనుగ్రహాశీస్సులు జగద్గురువులవి, మార్గదర్శనం జగద్గురువులది. ఏ రోజు ఏ పని జరగాలన్నా ఎలా జరగాలన్నా విధి విధానాలన్నీ జగద్గురువులు ఆదేశించినవే. అంచేత గురు కటాక్షంతో ఈ కార్యక్రమం సాగుతోంది అనేది మన అందరి విశ్వాసం. అలాంటి గురుదేవుల్ని అందరినీ కూడా మనం స్మరించుకోవాలి. మన గురు పరంపరలో మనం అందరం సంప్రదాయంలో చెప్పుకునే మాట ఏంటి అంటే, నారాయణం పద్మభువం వశిష్ఠం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపదం మహాంతం గోవిందయోగీంద్రమథాస్య శిష్యం శ్రీ శంకరాచార్యమథాస్య పద్మపాదంచ హస్తామలకంచ శిష్యం తంతోటకం వార్తికకారం అన్యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి అంటూ ఉంటాం. అంటే బ్రహ్మగారి దగ్గర నుంచి నారాయణుడి దగ్గర నుంచి ప్రారంభం చేసి ఒక పక్షంలో సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అని మనం ప్రార్థిస్తాం, సదాశివుడు మొదటి గురువు అని. ఆ తర్వాత నారాయణం పద్మభువం వశిష్ఠం అని ఈ ప్రక్రియలో మహావిష్ణువు దగ్గర నుంచి ఆరంభం చేసి గురు పరంపరని చెప్తాం. అంటే మన అద్వైత సిద్ధాంతం ప్రకారం హరిహర భేదం లేదు, విష్ణువు ప్రధానమా శివుడు ప్రధానమా ఈ తేడాయే లేదు మనకి. సదాశివుడే మొదటి గురువు అనేటువంటి ప్రార్థన కూడా ఉంది, మహావిష్ణువే మొదటి గురువు అనేటువంటి ప్రార్థన కూడా ఉంది. మనకందరికీ ఒకటే, నారాయణుడన్నా శివుడన్నా ఆయనే, ఒకే చైతన్యం అనేక నామాలతో పిలువబడుతోంది. కనుక ఈ గురు పరంపరలో మొట్టమొదటిగా శివుడు కానీ కేశవుడు కానీ, ఏకోదేవ కేశవ శివోవా, కేశవుడు కానీ శివుడు కానీ ఎవరన్నా ఆ పరంపరలో దక్షిణామూర్తియే పరమశివుడు దక్షిణామూర్తి రూపాన్ని వదిలిపెట్టి భూలోకంలో శంకర భగవత్పాదులుగా అవతరించారు అనేటువంటి గాథ బహుశా 10 రోజులు శంకర విజయం చెబితే అది చెప్పే ఉంటారు, అది చెప్పకపోతే అసలు కథే లేదు. అంచేత దాని గురించి నేను మళ్ళీ వెనక్కి వెళ్ళను. దానిలో అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖాతాపపాపస్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప అని మాధవీ శంకర విజయంలో విద్యారణ్యుల వారు చెబుతారు. శంకరాచార్య అవతారం ఎందుకు వచ్చింది అనే దానికి కారణం, దాని యొక్క నిజమైన స్థితి ఆ శ్లోకంలో చెప్పారు విద్యారణ్యుల వారు. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం అన్నమాట. అంటే మనం అజ్ఞానం అనేటువంటి దట్టమైన అడవిలో పడిపోయాం. మనందరికీ ఆత్మవిద్యని ఉపదేశం చేసి మనందరినీ రక్షించడం కోసమే పరమశివుడి యొక్క సంకల్పం. మనందరినీ ఆయన ఎందుకు రక్షించాలండి అనుకుంటే కారణం ఉండి రక్షిస్తే అది వ్యాపారం అవుతుంది. ఏ నిష్కారణంగా అవ్యాజ కరుణామూర్తి అహేతుక దయాసింధు, ఆ దయకి కారణమే లేదు. ఆయన మన మీద దయ వర్షిస్తారు, మనందరినీ దయ చూస్తారు అంటే ఎందుకు అని ప్రశ్నే లేదు. తల్లి పిల్లల్ని ఎందుకు సాగుతుంది? తల్లి పిల్లలకి అన్నం పెడుతుందంటే ఎందుకు పెడుతుందండి అని ప్రశ్నే ఉంది. తల్లి స్వభావం అది. అలాగే జగద్గురువులైనటువంటి శివుడు, పరమశివుడు కూడా మనందరినీ రక్షించాలి అని అనుకున్నారట. మరి వీళ్ళంతా ఎలాంటి వాళ్ళు అంటే భవదవన శిఖా పాప పాపస్యమానాన్. భవదవశిఖ అంటే భవం అనే దావాగ్ని. ఈ దావాగ్నిల యొక్క తాపంతో ఉడికిపోతున్నారు పాపం. అలాంటి వీళ్ళందరినీ కూడా చల్లగా చూసి వాళ్ళందరికీ సరియైన మార్గం చూపించి వాళ్ళని రక్షించాలి అనుకున్నారు. దానికోసం ఏం చేయాలి అంటే అంతకుముందు ఆయన స్థితి ఏమిటి అంటే ఆయన మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అని స్వరూపం. దక్షిణామూర్తి మౌనంగా ఉంటారు, వటవృక్షం మొదట్లో కూర్చుంటారు. మనం ఇంత వ్యవస్థ చేసి ఇక్కడికి రండి అంటేనే రావటం లేదు. ఆయన ఎక్కడో చెట్టు మూలలో కూర్చుంటే అక్కడికి వెళ్ళి ఎవడు వింటాడు? అంచేది కాలం మారింది కనుక ఆయన దగ్గరికి వెళ్ళి వినేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఏం చేయాలంటే ఆయనే బయటికి రావాలి. త్యక్వా మౌనం వటవిటిపనోమూలతో నిష్పతంతి శంభోర్మూర్తి అని ఎంత అందమైన కల్పన చూడండి. ఆయన మౌనాన్ని వదిలిపెట్టుకున్నట్టు, అంటే ఆయన నియమాన్ని ఆయన వసర్చుకున్నారు. ఆయన ఉండే చోట్ల ఒకచోట హాయిగా సుఖంగా ఉన్న మనిషి మన కోసం ఊరూరునా తిరిగేటువంటి పరిస్థితికి వచ్చి ఎక్కడ పడితే అక్కడికి సంచరించి వాళ్ళందరికీ ఉపదేశం చేసేటువంటి విధానంతో శంకర భగవత్పాదులుగా అవతరించారు. ఈ రెండు మాటల్ని మనం గుర్తుపెట్టుకుంటే పరమశివుడు శివాలయంలో లింగ రూపంలో ఉన్నారు లేదా దక్షిణామూర్తి రూపంలో మౌనంతో ఉన్నారు అంటే ఆయన శక్తిమంతుడే, కాదనలేదు. కానీ దాని నుంచి మనం ఉపయోగించుకునేటువంటి స్థితి మనలో లేదు.
దాని నుంచి మనం లాభపడే పరిస్థితి లేదు. అంచేత మనందరం ప్రయోజనం పొందడం కోసం వారి నియమాలు సడలించుకొని, వారి సౌకర్యాలు కూడా దూరం పెట్టుకుని, వారు దేశ సంచారం చేయడానికి సిద్ధపడి శంకరాచార్యులు అనే రూపంలో భూలోకంలో అవతరించారు అనేది ఆ శ్లోకంలో మనకు చెప్పారు. సమస్త దేవతా ప్రార్థన మేరకు కైలాసవాసి పరమశివుడు శంకర భగవత్పాదులుగా అవతరించారు. మరి బాల్య వృత్తాంతం అంతా అయింది అనే కొన్ని ఉద్దేశంతో దాన్ని వదిలిపెడతాం. ఆయన పుట్టిన టైములో శివుడు అందరి దేవతలకి కూడా ఆజ్ఞ ఇచ్చాడు, నేను ఒక్కడిని వెళ్ళి కార్యక్రమాన్ని నిర్వహించడం కష్టం, అంచేత నేను చేయాల్సిన పని నేను చేస్తాను, నాకంటే ముందు కొంత గ్రౌండ్ వర్క్ చేయాలి కదా మీరందరూను, అంచేత మీరందరూ కూడా దేవతలందరూ కూడా ఆయా మనుషులుగా అవతరించండి అని ఆదేశించారు. దానిలో కుమారస్వామిని కుమారుల భట్టపాదులుగా అవతరించమని ఆదేశించారు. వారు భూలోకంలో కుమారుల భట్టపాదులుగా అవతరించారు. బ్రహ్మగారు స్వయంగా సురేశ్వరాచార్యులు గారుగా అవతరించారు. విధిరాస సురేశ్వర, బ్రహ్మే స్వయంగా సురేశ్వరాచార్యుల వారుగా వచ్చారు. సురేశ్వరాచార్యుల వారుగా వచ్చారా, మండన మిశ్రుడుగా వచ్చాడా అంటే సురేశ్వరుడుగా తయారైనటువంటి మండన విశ్వరూపుడుగా ఉన్నాడు. మొదట్లో విశ్వరూపుడు, తర్వాత సురేశ్వరులుగా మారారు. అంచేత మన కథ ఏంటి అంటే సురేశ్వరాచార్యుల వారి గురించి మనం మాట్లాడుకోవాలి. దానికోసం శివాజ్ఞ చేత దేవతలు అందరూ తలో రకమైనటువంటి పాత్రని పోషించడానికి భూలోకంలోకి వస్తే అరుణ సమభూత్ సనందన, సూర్యభగవానుడు సనందనాచార్యుడు వారిగా వచ్చారట. ఏదో ఆ గిరి ఆనందగిరి వ్యజాయత గిరాన్నిధి ఆనందగిరి వ్యజాయత అని బృహస్పతి గారు ఆనందగిరి ఆచార్యుడుగా వచ్చారు అని ఏదో వర్ణనలన్నీ మాధవీ శంకర విజయంలో ఉన్నాయి. సురేశ్వరాచార్యుల వారు ఎవరు అంటే బ్రహ్మగారి యొక్క అవతారం. మరి సత్యలోకంలో బ్రహ్మ ఖాళీ చేసి భూలోకంలోకి వచ్చేస్తే ఆ అమ్మవారు అక్కడ కూర్చుంటుందా అని అంటే ఆవిడ కూడా భూలోకంలోకి వచ్చింది అని. ఆవిడ ఎందుకు రావడం? ఈయన శివుడు చెప్పింది ఎవరికి అంటే వీళ్ళకి ఆదేశం ఇచ్చారు.